చూడండి, ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఒకని భారాలు ఒకడు భరించండి అంటున్నాడంటే అవును, అదేనండి క్రీస్తు మనకు నేర్పించింది. క్రీస్తు కూడా మనందరి భారాలు ఆయన మోసాడా? మరి మనందరి భారాలు ఆయన మోసినప్పుడు ఒక సంఘంలో ఒక కుటుంబము ఒక వ్యక్తి యొక్క భారాలను మోయలేవా? నేను మోయలేనా? అవునండి, ఒక సహోదరుడు తప్పు చేశాడండి, నేను క్షమించలేనా అండి? ఒక కుటుంబం తప్పుగా మాట్లాడిందండి, నేను భరించలేనా అండి? ప్రపంచంలో ఉన్న మనుషులందరి భారాలు ఆయన మోసినప్పుడు ఒక కుటుంబం అని చెప్పుకుంటున్న ఈ సంఘంలో ఒక వ్యక్తి మరో వ్యక్తి పట్లనో, కుటుంబం మరో కుటుంబం పట్లనో చేసినటువంటి ఆ తప్పులను మనం ఎందుకు భరించలేమంటారు చెప్పండి? అలా భరించితే అంటున్నాడు ఆయన, క్రీస్తు నియమమును మనం పూర్తిగా నెరవేర్చిన వాళ్ళం. మళ్ళా చెప్తాను, నిజంగా మనం అలా భరించలేకపోతున్నాము, పరిచర్యలో మనం పాలు పంచుకోలేకపోతున్నాము అని అంటే, ఒక మాటలో చెప్పాలంటే అసలు ఆ క్రీస్తులో మనం లేనట్లు, క్రీస్తు మనలో లేనట్లు.